హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సంధ్య. ఈరోజైతే Onion ఆమ్లెట్స్ ఎలా చేసుకుందామో చూసేద్దారండి. Onion చక్రాల్లాగా కట్ చేసుకుని పైన ఉన్న లేయర్స్ చక్రాల్లాగా తీసుకోవాలండి. తర్వాత మనం ఎగ్ ఆమ్లెట్ కోసం ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అందులో ఎగ్ మిక్స్ చేసుకొని పెప్పర్ పొడి పెప్పర్ పొడి ఇంకా టర్మరిక్, సాల్ట్, మీకు కావాలంటే అల్లం కూడా వేసుకోవచ్చండి. అల్లం ఇంకా కారం, పచ్చిమిరపకాయలు అవన్నీ మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇలా బాగా మిక్స్ చేసుకొని తర్వాత పాన్ పెట్టుకొని పాన్ పైన కొంచెం ఆయిల్ మిక్స్ ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న Onion చక్రాలు అయితే మాత్రం ఈ విధంగా పెట్టుకోవాలి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా ఆమ్లెట్స్ కోసం ఆమ్లెట్స్ కోసం తయారు చేసి పెట్టుకున్న దానిని మనం ఈ విధంగా చక్రాల్లో కొంచెం కొంచెంగా వేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా వేసుకున్న తర్వాత మీడియం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ప్లే పెట్టుకొని ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత వాటిని తిరిగేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉండాలండి స్టవ్ అనేది, లేదంటే కొంచెం బయట మాడిపోయి లోపల అనేది ఉడకదనమాట. ఈ విధంగా ఉడికిన తర్వాత రెండు వైపులా తిప్పుకొని చూసుకొని ఉడికింది లేదో చూసుకొని మనం ప్లేట్లో తీసుకోవాలండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయండి. పిల్లలు అయితే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడూలాగా ఆమ్లెట్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుందని నేను ఇలా ట్రై చేశాను అనమాట. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. సో ఇదైతే మాత్రం చూడడానికి కూడా చాలా లుక్ అయితే మాత్రం చాలా బాగుందండి. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, బాగా వచ్చిందండి. సో మా పిల్లలు అయితే ఎప్పుడు వేస్తానా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. నేను ఈ విధంగా తీసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను అనమాట. రా ఈ విధంగా చూడండి, ఈ విధంగా తీసి పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మా పిల్లలు అయితే రెడీ ఉన్నారు కాబట్టి వాళ్ళకి నేనైతే వేసి ఇచ్చేసానండి ప్లేట్లో. ఇద్దరు ఇష్టంగా తింటున్నారనమాట. మా బాబుకి అయితే చాలా ఇష్టం అండి ఆమ్లెట్స్ అంటే. సో వాడైతే ఈరోజు ఇంకా కొంచెం డిఫరెంట్గా చేశానని చెప్పేసి ఇంకా చాలా ఇష్టంగా తిన్నాడు. మా బాబుని చూసి మా పాప కూడా చూడండి ఎలా అంటుందో. సో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. Thank you.